ఇంట్లో రామరాజు హాల్లో చాలా కోపంగా కూర్చొని ఉంటాడు. అంతలో ప్రేమ నర్మద ఇంటికి వచ్చి మామయ్య గారు అని చాలా మర్యాదగా ప్రేమ పిలుస్తుంది. రామరాజు చేయి అడ్డం పెట్టి, మీకు ఇంత అద్భుతమైన ఎదుటి వాళ్ళని పిచ్చోళ్ళని చేసే తెలివితేటలున్నాయని నాకు తెలియదమ్మా అని అంటాడు. ప్రేమ నర్మద షాక్ అవుతూ ఉంటారు. వెంటనే వేదవతి ఎందుకిలా అంటున్నారు అని అంటుంది. ఇక రామరాజు లేచి, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళి వస్తుందో నీకు తెలుసా? వేరే వాళ్ళ ఇంట్లో డ్యాన్స్ నేర్పించి వస్తుంది అని రామరాజు గట్టిగా అరుస్తూ చెప్తాడు. అక్కడున్న అందరూ ప్రేమ, ధీరజ్, నర్మదతో సహా అందరూ షాక్ అవుతారు. శ్రీవల్లి నవ్వుతూ ఉంటుంది. ఆ ఉద్యోగం తనకి ఎవరిప్పించారో తెలుసా? ఈవిడగారే అని నర్మదను చూపిస్తూ రామరాజు అంటాడు. ఇక వెంటనే నర్మద, ఇవాళ రేపు అమ్మాయిలు చదువుకోవడం ఉద్యోగం చేయడంలో తప్పేం కాదు మామయ్య అంటూ ఉండగా, తప్పేదో ఒప్పేదో నువ్వు నాకు చెప్తావా? ఈ గొడవలన్నింటికీ కారణం నువ్వే. నువ్వు రాకముందు ఈ ఇల్లు ప్రశాంతంగా ఉండేది. నువ్వు రాగానే అన్నీ మారిపోయాయి. ఇంట్లో జరిగే ప్రతి గొడవకి నువ్వే నువ్వే కారణం అని రామరాజు నర్మదను నిందిస్తూ ఉంటాడు. ఇక నర్మద చాలా షాక్ అవుతూ ఉంటుంది. ప్రేమ ఏడుస్తూ నర్మదను చూస్తుంది. ఇక వేదవతి షాక్లో ఉండిపోతుంది. శ్రీవల్లి మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.